హాయ్ అండి, నమస్తే. నేను మీ Sunitha. Welcome back to our channel Yuvan Nandan Talks. నేను ఇప్పుడు ఏం చూపిస్తున్నానో మీకు అర్థమైందా అండి? చికెన్ లాలీపాప్స్ పిల్లలకి చాలా ఇష్టమైన స్నాక్. మనం చికెన్ని ముందుగానే మ్యారినేట్ చేసి పెట్టుకుంటే వాళ్ళు స్కూల్ నుంచి రాగానే మనమైతే అప్పటికప్పుడు 20 మినిట్స్లో రెడీ చేసి పెట్టేయొచ్చండి. చాలా ఇష్టంగా తింటారు. నేను చెప్పటం కాదండి, నిజంగా KFC style popcorn లాగే వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. దానికోసం నేను ముప్పావు కేజీ చికెను కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయించుకున్నానండి. నీట్గా కడిగేసేసుకొని స్పైసీనెస్కి తగ్గట్టు కారము, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి, అలాగే హాఫ్ స్పూన్ మిరియాల పౌడరు, కొంచెం పసుపు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూన్ వెనిగర్ వేసుకున్నానండి. వెనిగర్ కాదు అనుకుంటే కనుక నిమ్మరసమైన పిండుకోవచ్చు. ఇవన్నీ మసాలాలు ముక్కకు పట్టే విధంగా మంచిగా కలిపేసేసుకొని ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే చికెన్ అనేది చాలా టెండర్గా, సాఫ్ట్గా, త్వరగా కుక్ అయిపోతుందండి. ఈ టిప్ ట్రై చేయండి ఎప్పుడైనా మీరు. లేదా కుదరదు అంటే కనుక ఒక 1 అవర్ 2 అవర్స్ కూడా పెట్టుకోవచ్చు. ఇలాగైతే నేను ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకొని ఒక 3 గంటల పాటు పెట్టుకొని తర్వాత బయటకైతే తీసుకొని ఎగ్గును కూడా కొట్టేసేసుకొని మంచిగా ఎగ్గు కూడా దానికి కలిసే విధంగా కలిపేసేసుకుంటున్నానండి. ఇప్పుడు పైన కోటింగ్ కోసము 2 స్పూన్లు మైదా, అలాగే 3 స్పూన్ల కార్న్ఫ్లోర్ తీసుకున్నానండి. మీకు మైదా వద్దు అనుకుంటే కనుక కార్న్ఫ్లోర్ తీసుకోవచ్చు, కానీ మైదా ఉంటేనే మనకి క్రిస్పీనెస్ అనేది వస్తుంది. అందులోకి సరిపోను సాల్ట్, కొంచెం కారము, అలాగే మిరియాల పౌడర్ కొంచెం వేసుకున్నాను. చిల్లీ ఫ్లేక్స్ కూడా కొన్ని వేసుకొని మంచిగా కలిపేసేసుకుంటున్నానండి. మళ్ళీ ఒక్కసారి ఈ ఎగ్ మిశ్రమం అంతా చికెన్ ముక్కలకు పట్టే విధంగా కలిపేసేసుకొని ఇప్పుడు కూల్ వాటర్ అయితే ఒక బౌల్లోకి తీసుకోవాలండి. తీసుకొని ఇప్పుడు మనం మ్యారినేట్ చేసుకున్న ముక్కల్ని ఈ పిండిలోకి మనము దొర్లించేసేసి ఆ పిండి అంతా దానికి అంటే విధంగా అంటించేసేసుకొని ఇప్పుడు వెంటనే వాటర్లో వేసి వెంటనే తీసేసుకోవాలండి. మనం ఎక్కువ టైం అనేది ఉంచకూడదు ఆ ముక్కల్ని వాటర్లో. అవి కూడా కూల్ వాటర్ తీసుకుంటే బాగుంటుంది. వెంటనే వడగట్టే గంట ఉంటుంది కదండి, అది తీసేసుకొని వెంటనే దాంతో అయితే నీళ్ళు అనేవి స్ట్రైన్ అయిపోతాయి. నాకు అది దొరకలేదని చెప్పి ఫాస్ట్గా నేను ఇలా అయితే గరిటతో తీసేసాను. సో మొత్తం మనం చిల్లులు గరిటతో తీసుకుంటే మనకు వాటర్ అనేది లేకుండా ఉంటుంది. ఇలాగ మళ్ళీ ఆ ముక్కలన్నిటికీ కోటింగ్ పట్టే విధంగా ఆ పిండిలోకి దొర్లించేసేసుకొని డీప్ ఫ్రైకి సరిపోను ఆయిల్ పెట్టేసేసుకొని స్టవ్ మీద మనము అందులోకి అయితే వేసేసుకొని ఇప్పుడు లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ మనమైతే వాటిని ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదు, ఎందుకంటే చికెన్ లోపల ఉడకదు, పైనేమో మనకి కలర్ వచ్చేస్తుంది. ఇప్పుడు మనకి రెస్టారెంట్స్లో అయితే కలర్ కోసం వాళ్ళు కలర్ వేస్తారండి, ఫుడ్ కలరు. నేనైతే యాడ్ చేయలేదు. మీకు కలర్ఫుల్గా కావాలి అంటే కనుక కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఏ కలర్ యాడ్ చేయలేదు. ఇలాగ చక్కగా లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ మంచిగా వాటిల్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు చూసారు కదా, నాకైతే పర్ఫెక్ట్ గోల్డ్ బ్రౌన్ కలర్ వచ్చేసినాయి. కాబట్టి నేనైతే ఒక టిష్యూ పేపర్ వేసుకొని ఎక్సెస్ ఆయిల్ పీల్ చేసిద్దని చెప్పి అందులోకి అయితే నేను తీసుకున్నాను. నెక్స్ట్ ఇంకొక బ్యాచ్ కూడా అలాగే వేసుకున్నానండి. చూసారు కదా, ఆ పైన క్రిస్పీనెస్ అనేది KFC style లాగే ఉంది కదండి. మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share and subscribe for more videos.